ఇక ఉల్లి రైతులను ఆదుకోవడానికి కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. ఉల్లి రైతులు ఏ విధంగానూ నష్టపోకుండా ఉండేలా సీఎం చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. హెక్టార్కు 50,000 చొప్పున ఆర్థిక సాయం ఇవ్వాలని నిర్ణయించారు. ఇక దీని ద్వారా కర్నూలు, కడప జిల్లాలోని 20,913 మంది రైతులకు 104.57 కోట్ల మేర లబ్ధి చేకూరుతుందని, ఇక దీనివల్ల 45,000 ఎకరాల్లో ఉల్లి పండించిన రైతులకు మేలు జరుగుతుందని చెప్పారు. ఇక ఇప్పటికే మార్కెటింగ్ శాఖ మార్క్ఫెడ్ క్వింటా ఉల్లి 1200 చొప్పున మొత్తం 18 కోట్లు వెచ్చించి కొనుగోలు చేశాయి. ఇక దీనికి సంబంధించి 10 కోట్లు రైతులకు చెల్లించారు. ఇక మిగిలిన 8 కోట్లను కూడా త్వరలోనే అందిస్తామని మంత్రి Achchennaidu తెలిపారు.
కర్నూలు జిల్లాలో ఉల్లి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఏదైతే ఇటీవల భారీ వర్షాల కారణంగా దెబ్బతిన్న పంటలకు నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పి కూడా మంత్రి Achchennaidu తెలిపారు. ఏదైతే హెక్టార్కు 50,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో కర్నూలు జిల్లాలో రైతులంతా కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఏదైతే ఇటీవల ఉల్లి ధరలు భారీగా పతనమై రైతులంతా కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి నెలకొంది. క్వింటా 200 నుంచి 250, 300 ఆ మధ్యనే ధరలు పలకడంతో రైతులంతా కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేసిన నేపథ్యంలో కూటమి ప్రభుత్వం రైతులకు ఆసరాగా నిలిచింది. ఏదైతే మార్కెట్ ద్వారా క్వింటాల్ 1200 రూపాయల చొప్పున కొనుగోలు చేసి రైతులను ఆదుకునే విధంగా కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలోనే మార్కెట్ ద్వారా గతంలో క్వింటాల్ 1200 చొప్పున కొనుగోలు చేసి రైతుల ఖాతాలో ఇప్పటికే దాదాపు 10 కోట్ల రూపాయల మేర డబ్బులు జమ చేసింది. మిగిలిన 8 కోట్ల రూపాయలు కూడా ఆ బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి కూడా రైతుల ఖాతాలో జమ చేసేందుకు కూడా చర్యలు చేపట్టింది. అయితే ఇటీవల మన ఉమ్మడి కర్నూలు జిల్లాలో దాదాపు 2000 హెక్టార్లలో ఉల్లి పంటలు సాగు చేశారు. ఈ నేపథ్యంలోనే ఇటీవల కురిసినటువంటి ఈ మొంథా తుఫాన్ ప్రభావంతో పంట భారీగా దెబ్బతినగా మరోసారి ఈ అకాల వర్షాలు అనేవి ఉల్లి రైతులను నిండా ముంచెత్తాయి. ఈ నేపథ్యంలో పండిన పంట ఏదైతే చేతికి వచ్చేసరికి ఈ రకంగా ఆ వర్షాలు అనేవి పూర్తిగా దెబ్బతీసాయని చెప్పి కూడా రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి ఇటీవల మనం కూడా ఆ వైకేటీవీ ద్వారా ఒక వార్తను అయితే ప్రచురించాం. ఇందులో రైతులు కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఒకవైపు ధరలు పతనంతో రైతులంతా కూడా ఆందోళన చెందుతుంటే మరోవైపు అకాల వర్షాలు నిండా ముంచేస్తున్నాయని చెప్పి కూడా వేదనను వైకేటీవీ ద్వారా నేపథ్యంలో వచ్చింది. ఉల్లి రైతులను ఆదుకునే విధంగా ఏదైతే మార్కెట్ ద్వారా కొనుగోలు చేశామో ఆ డబ్బులతో పాటు ఇప్పుడు వర్షాల కారణంగా నష్టపోయినటువంటి రైతులకు ఖాతాలో డబ్బులు జమ చేసేందుకు చర్యలు చేపడుతున్నామని చెప్పి కూడా వ్యవసాయ శాఖ మంత్రి Achchennaidu తెలిపారు.
మురళి, అసలు మొత్తం ఎంతమంది రైతులకు లబ్ధి చేకూరనుంది?
దీనికి అయితే ఇప్పుడు ప్రస్తుతం చూసుకోవచ్చు, కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఎకరాకు ₹1,00,000 పెట్టుబడి పెట్టినటువంటి రైతులు వర్షాల కారణంగా పూర్తిగా పంటలు దెబ్బతిని దాదాపు లక్షల్లో తీవ్రంగా నష్టపోయామని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తారు. అయితే ఉన్న కాస్త పంట కూడా మురిగిపోకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్న పంటను అమ్ముకునేందుకు ఆ రైతులు ముందుకు వస్తే కనుక మిగిలిన సగం ఏదైతే నష్టపోయి ఉంటారో అదంతా కూడా ప్రభుత్వం భర్తీ చేసేందుకు చర్యలు చేపట్టిందని చెప్పి కూడా చెప్తున్నారు.
మురళి, అసలు వివిధ పరిస్థితుల కారణంగా ఈసారి క్వింటా 600 కన్నా ఎక్కువ పలకలేదు, దాని గురించి అప్డేట్స్ ఏంటి?
అయితే ఈ ఉల్లి ధరలు చూస్తే మన రాష్ట్రంలో అత్యధికంగా కర్నూలు జిల్లా రాయలసీమ ప్రాంతంలో కర్నూలు జిల్లాలో అత్యధికంగా ఉల్లి పంటలు సాగు చేశారు. ఈ ఏడాది ఏదైతే ధరలు బాగా అధికంగా ఉన్నాయని చెప్పి చాలా మంది రైతులు ఉల్లి పంటలు ఎక్కువగా సాగు చేశారు. ఈ నేపథ్యంలో ఉల్లి ఇటు మన ఏపీ నుంచి కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా ఆ ఉల్లి ఉత్పత్తులు భారీగా కర్నూలు జిల్లాకు చేరుకోవడం ధరల పతనానికి ఒక కారణంగా చెప్పుకోవచ్చు. మరోవైపు ఏదైతే ఈ ప్రాంతంలో పండినటువంటి ఉల్లి ఒక వారం మేర మాత్రమే నిలువ ఉంటాయి. ఆ తర్వాత ఇవన్నీ కూడా కుళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ రకంగా కూడా ధరల పతనానికి ఒక కారణంగా చెప్పుకుంటున్నారు. అయితే ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఆ కర్నూలు జిల్లాలో గత ఆగస్టు తదితర ఆ మాసాల్లో ఆ ఉల్లి కేవలం 200 నుంచి 400, 600, 800 లోపు మాత్రమే, గరిష్టంగా 800 రూపాయలు మాత్రమే పలికిన నేపథ్యంలో కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకు ఆదుకునే విధంగా మార్కెట్ ద్వారా ఈ ఉల్లి కొనుగోలు చేస్తామని చెప్పి కూడా రైతుల వద్ద నుంచి భారీగా ఉల్లి కొనుగోలు చేసింది. ఆ ఉల్లినంతా కూడా రేషన్ షాప్ల ద్వారా కూడా లబ్ధిదారులకు అందించే రకంగా కూడా చర్యలు చేపట్టింది. ఎక్కడ కూడా రైతులు నష్టపోకుండా వారి వద్ద నుంచి ఉల్లి కొనుగోలు చేసి మార్కెట్ పద్ధతిలో డబ్బులు చెల్లించేందుకు కూడా సిద్ధమై ఆ రకంగా 18 కోట్ల రూపాయలలో ఇప్పటికీ 10 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయగా మిగిలిన 8 కోట్ల రూపాయలు ఏవైతే బకాయిలు ఉన్నాయో అవి కూడా వెంటనే రైతుల ఖాతాలో జమ చేసేందుకు కూడా సిద్ధమైంది చెప్పుకోవచ్చు.
మురళి, ప్రభుత్వం క్వింటా 1200కి కొనుగోలు చేసింది, అంటే సుమారు ఎన్ని క్వింటాలు కొనుగోలు చేసింది?
దాదాపు 10 నుంచి 1500 క్వింటాలకు పైగా ప్రభుత్వం కొనుగోలు చేసినట్టుగా సమాచారం అందుతోంది. మిగిలినటువంటి ఏదైతే ఉల్లి ఉత్పత్తులు ఉంటాయో అవి కూడా వ్యాపారస్తులు కొనుగోలు చేశారు. అయితే ఇక్కడ కొన్ని అవకతవకలు జరిగాయని చెప్పి కూడా భారీ ఎత్తున విమర్శలు వచ్చాయి. కర్నూలు మార్కెట్ యార్డ్లో ఏదైతే రైతులు అమ్మకానికి తెచ్చినటువంటి ఉల్లిని వ్యాపారస్తులు మధ్య కూడా కొనుగోలు చేసి తక్కువ ధరకు కొనుగోలు చేసి రైతులను చేశారు. రైతులు ఆరోపించిన నేపథ్యంలో అలా కాకుండా ఈసారి నేరుగా రైతుల నుంచి ప్రభుత్వమే మార్కెట్ పద్ధతిలో కొనుగోలు చేసి వారి ఖాతాలో డబ్బులు జమ చేసేందుకు కూడా సిద్ధమైందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే పంట నష్టం వాటిల్లిందో భారీ వర్షాల కారణంగా రైతులు ఆ పంట నష్టానికి సంబంధించి అధికారులు
మురళి, ప్రభుత్వ నిర్ణయంపై రైతుల స్పందన ఏమిటి?
ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంపై రైతులైతే హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి నష్టపోయామని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం రైతుల బాధను అర్థం చేసుకుని వెంటనే స్పందించి వారికి ఖచ్చితంగా నష్టపరిహారం చెల్లిస్తాము, హెక్టార్కు 50,000 రూపాయలు అందజేస్తామని చెప్పి Achchennaidu ప్రకటించిన నేపథ్యంలో రైతులంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఏ ప్రభుత్వం కూడా ఈ రకంగా వెంటనే స్పందించి రైతులను ఆదుకుంటామని చెప్పి హామీ ఇవ్వలేదు. కాకపోతే ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం తక్షణమే రైతులు ఆవేదన వ్యక్తం చేసిన వెంటనే దాన్ని చూసి ఈ రకంగా నిర్ణయం తీసుకోవడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం అని చెప్పి కూడా రైతులంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు.
Murali, thanks for the update.